హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు కదా? మనకైతే ఈరోజు ఒక చిన్న ట్రిప్ వచ్చింది. సాల్ట్ లోడ్ కని మా అన్నయ్య ఒకరు ఫోన్ చేశారు. సాల్ట్ లోడు చల్లపేట అనే విలేజ్ దగ్గర దరివాడ అనే గ్రామం అనమాట. సో అక్కడికి వెళ్ళాలి. సో ఈరోజు అయితే మనం సాల్ట్ లోడ్కి వెళ్దాం. వాళ్ళు ఏ విధంగా అయితే లోడ్ చేస్తారు, ఏ విధంగా అన్లోడ్ చేస్తారు, ప్రతిదీ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ స్టార్ట్ అయ్యామండి, వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే నౌపాడు అనే విలేజ్లో ఉన్నాము. మనం ఇప్పుడు మర్రిపాడు అనే విలేజ్కి వెళ్ళాలి. అక్కడ మనకి లోడింగ్ అవుద్ది. వాళ్ళు ఏ విధంగా అయితే లోడ్ చేస్తారో అలానే ఏ విధంగా కూడా అన్లోడ్ చేస్తారనేది కూడా మీకు ప్రతిదీ కూడా చూపిస్తాను. ఈరోజు మనతో పాటు అయితే మనం వెళ్ళే అన్లోడింగ్ పాయింట్కి అక్కడ లోడ్ చేయడానికి మనతో పాటు ఒక ఇద్దరు మనుషులు కూడా వస్తారండి. సో వాళ్ళు ఏ విధంగా అక్కడ నెట్ కడుతున్నారు, ఏ విధంగా అన్లోడ్ చేస్తున్నారో, వాళ్ళ కష్టం ఏంటనేది ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరందరూ వీడియో చూస్తూ ఉండండి.
అనే విలేజ్లో అయితే ఉన్నామండి. రోడ్డు కొంచెం చిన్నది కాబట్టి మనం కొద్దిగా స్లోగా వెళ్దాం, ఎందుకంటే రోడ్డు వెడల్పు అనేది ఎక్కువ లేదు. సో ఏదైనా చిన్న వెహికల్ వెళ్ళేంత ప్లేస్ అయితే ఉందండి. ఎదురుగా ఏదైనా వెహికల్ వచ్చినప్పటికీ కూడా మనం రోడ్డు అనేది కొంచెం పక్కకి దిగవలసిన అవసరం అయితే వస్తుంది. ఎందుకంటే చూస్తున్నారు కదా, రోడ్డు అంటే చాలా చిన్నది ఇది. సో మనమైతే మన జాగ్రత్తలో మనం వెళ్ళడం అనేది చాలా బెస్ట్ అండి. ఈ సీతానగరం అనే విలేజ్ తర్వాత సెలగపేట అనే ఇంకో విలేజ్ వస్తుంది. సో అది కూడా దాటిన తర్వాత మనకి మర్రిపాడు అనే విలేజ్ వస్తుంది. సో అక్కడ మనకి లోడింగ్ అనేది స్టార్ట్ అవుద్దండి. ఇప్పుడైతే మనం మన లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసామండి, మర్రిపాడు. సో మర్రిపాడు అయితే మనం వచ్చేసాం. కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మనకి సాల్ట్ బ్యాగ్స్ అనేవి కనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎదురుగా కనిపిస్తున్నాయి కదా ఎల్లో కలర్లో, అక్కడే మనకు లోడింగ్ అవుతుందండి. సో ఈ బస్తాలే మనకు లోడింగ్ అవుతాయండి. చూడండి ఎలా ఉన్నాయో. సో మనమైతే ఇక్కడ వెహికల్ని పార్క్ చేసుకుందాం. సో లోడింగ్ చేయడానికి మనుషులైతే వస్తారు. ఇప్పుడైతే మనం సాల్ట్ బ్యాగ్స్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇందులో కొన్ని బస్తాలు మన బండిలోకి అయితే లోడ్ అవుతాయి. సో మనతో పాటు గుమస్తా గారు కూడా ఉన్నారు. ఏవైనా చినిగిపోయిన బస్తాలు ఏమైనా ఉన్నట్లుగా అయితే సో వాటిని అయితే వాటిని కుడుతూ ఉంటారు అతను.
సో మనుషులు కూడా వస్తున్నారు మన బండిలో ఈ బ్యాగ్స్ అనేవి లోడ్ చేయడానికి. ఆ గ్రీన్ మ్యాట్ ఎందుకు అలా కట్టానని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? బస్తాలు అయితే చినిగిపోకుండా ఉండడానికి ఆ చుట్టూ కూడా గ్రీన్ మ్యాట్ అనేది నేను కట్టున్నాను. ఎందుకంటే ఆ బద్దీలకి తగిలి బస్తాలు కొన్ని కొన్నిసార్లు చిరిగిపోతూ ఉంటాయి. లోడింగ్ అయితే స్టార్ట్ అయిందండి. సో ఇక్కడ కుర్రవాళ్ళని కాకుండా ముసలి వాళ్ళని కాకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి లోడ్ చేస్తూ ఉంటారు. చూడండి ఏ విధంగా అయితే వాళ్ళు బస్తాలు అయితే లోడ్ చేస్తున్నారు, బండిలో ఏ విధంగా అయితే నెట్ అనేది కొడుతూ ఉన్నారు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి మన బండిలో ఏ విధంగా అయితే నెట్ కట్టారు. సో అలానే ఏ విధంగా అయితే వాళ్ళు కూడా మోస్తూ ఉన్నారు ఆ బస్తాలను అయితే. ఏ ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా అందరూ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, వాళ్ళు ఏ విధంగా అయితే లోడ్ చేస్తున్నారు. ఇప్పుడైతే మనకు లోడ్ చేస్తున్న ఈ సాల్ట్ని ఒకసారి చూడండి. సో ఇదే మనకి ఈ బ్యాగ్స్ మనకు లోడ్ అవుతున్నాయి. చూడండి ఎంత వైట్గా ఉందో. దీన్ని మనం తినడానికి కానీ లేకుంటే ఇంకా చాలా విధాలుగా యూజ్ చేస్తారండి. చూడండి వాళ్ళు ఎలా మోస్తున్నారు ఆ బస్తాల్ని. ఆల్మోస్ట్ లోడింగ్ కూడా చాలా దగ్గర అయిపోయిందండి. లాస్ట్ నెట్లో ఉంది. ఇంకొక ఐదు బ్యాగ్స్ వస్తే సరే మనకు లోడ్ కంప్లీట్ అయిపోయినట్టేని. మనం లోడింగ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే మనము మనం అన్లోడ్ పాయింట్కి అయితే స్టార్ట్ అవుదామండి. చూడండి ఫ్రెండ్స్, చాలామంది వచ్చి అయితే లోడ్ చేశారు మనకి. చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ ఈ ఎండతో. నిజానికి చాలా బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్ ఈ ఎండ అయితే.
ఫ్రెండ్స్, మన బండిలోకి అయితే లోడ్ అయితే అయిపోయింది సాల్ట్ బ్యాగ్స్. సో మనమైతే ఇంకా అన్లోడ్ పాయింట్కే ఇంక వెళ్ళాలి. సో వెళ్ళే ముందు మనం నౌపాడులో మనం ఇద్దరు మనుషులు ఎక్కుతారని చెప్పాను కదా, సో వాళ్ళని అయితే మనం ఎక్కించుకుందాం. ఎక్కించుకొని మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే మనం నౌపడ అయితే వచ్చేసాం. సో మనకి ఇద్దరు మనుషులు వస్తారని చెప్పాను కదా, సో వాళ్ళైతే ఇప్పుడు వస్తారు. వాళ్ళని ఎక్కించుకొని మనం అన్లోడ్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి, మన బండిలోకి అయితే వచ్చేసారు ఇద్దరు. సో వీళ్ళైతే అన్లోడింగ్ చేస్తారు మన సాల్ట్ బ్యాగ్స్ని. అందరికి హాయ్ చెప్పండి, చెప్పండి హాయ్ చెప్పండి. చూడండి, వీళ్ళైతే వచ్చారు కదా. వీళ్ళు ఏ విధంగా అయితే ఆ యొక్క సాల్ట్ బ్యాగ్స్ని అన్లోడ్ చేస్తారో మీరు చూస్తూ ఉండండి. చాలా కష్టపడతారు ఇద్దరు కూడా. వాళ్ళు ఏ రకంగా అయితే ఆ సాల్ట్ బ్యాగ్స్ని మోసి నీట్గా నెట్ అయితే కడతారో మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోలో చూ చూడండి ఏ విధంగా అయితే వాళ్ళు అన్లోడ్ చేస్తారనేది. సో చాలా అంటే చాలా కష్టపడతారు వీళ్ళు. ఇప్పుడైతే మనమైతే కోటబొమ్మాళి అయితే వచ్చేసామండి. కొంచెం ఈ రోడ్లు అనేవి కొంచెం ఇరుకిరుకుగా ఉంటాయి, ఎందుకంటే షాప్స్ ఇవన్నీ ఉండే ఏరియా కదండి ఇదంతా. సో కొంచెం బైక్స్ కానీ ఆటోస్ కానీ ఇలా రోడ్డు మీద పార్కింగ్ చేస్తూ ఉంటారు చాలా వరకు. సో కొంచెం ఇరుగ్గా ఉంటుంది. మనమైతే అటు ఇటు చూస్తూ స్లోగా వెళ్దామండి. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు అయితే వచ్చాము. సో ఇంకో మనకి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఇంకా డిస్టెన్స్ ఉంది. సో మనము వేగంగా వెళ్ళిపోదాం, ఎందుకంటే మనకి ఇంకో లోడ్ అయితే కూడా ఉంది. నిజానికి ఫాస్ట్గా వెళ్ళినా కూడా మన వెహికల్స్ అయితే మైలేజ్ రావండి. మనం ఎంత లిమిట్లో వెళ్ళాలో అంత లిమిట్లో వెళ్తేనే మనకు కూడా మైలేజ్ అనేది వస్తుంది. మనం ఏదో ఆబ్రా గోబ్రా ఫాస్ట్గా పోతే మనకి మైలేజ్ అయితే రాదండి. మనకు కంపెనీ ఇచ్చే లిమిట్స్ని బట్టి వెళ్తే మనకైతే బండి మైలేజ్ పరంగా వాడే విధానం బట్టి మనకు మన్నిక కూడా వస్తుందండి. మైలేజ్ పరంగా మనం కూడా ఒక వీడియో చేసుకుందాం. ఇప్పుడైతే మనం కొత్తపేట హైవేకి అయితే వచ్చేసాం. సో కొంచెం దూరం వెళ్తే మనం హైవేకి అయితే వెళ్ళిపోతాం. మహా అయితే ఒక వన్ కిలోమీటర్ మనం హైవేలో ప్రయాణిస్తామండి. ఎందుకంటే మనం చల్లపేట లైన్ అయితే వెళ్ళాలి. సో మనం ఇలా హైవే ఎక్కి కాసేపు అయ్యాక మళ్ళీ హైవే దిగిపోవడం అనేది జరుగుద్ది.
ఎందుకంటే మనం డైవర్షన్ తీసుకోవాలి. ఇలా హైవే గుండా స్ట్రైట్గా వెళ్ళిపోతే మాత్రం శ్రీకాకుళం ఇలా వెళ్తాము. సో మనమైతే చల్లపేట వెళ్ళాలి కాబట్టి మనము హైవే నుండి మళ్ళీ డైవర్షన్ తీసుకొని మనం వేరే రూట్లో వెళ్ళాలండి. మనమైతే ఇప్పుడు హైవే ఎక్కుతున్నాం. సో హైవేలో కూడా ఇలాంటి ప్రాంతంలో అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మనం హైవే ఎక్కే ప్రాసెస్లో హైవే నుంచి చాలా బళ్ళు ఫాస్ట్గా వస్తాయి. సో వాటిని చూస్తూ వాటిని గమనించుకుంటూ మనము హైవే ఎక్కుతూ ఉండాలి. ఎందుకంటే చాలా ఫాస్ట్గా వస్తారు కాబట్టి. ఇక్కడ చూడండి ఆ లారీ ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. అలానే బైక్స్ బైక్ మీద ఉన్న వాళ్ళు కూడా అదే పొజిషన్లో వెళ్తున్నారు. జస్ట్ మిస్ అండి వాళ్ళకి, లేకుంటే వాళ్ళని ఢీ కొట్టేది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. అసలే ఇది టూ వే లైన్ అనమాట. సో త్రిబుల్ లైన్ అయితే మనకు ఓవర్టేక్ చేయడానికి, వెహికల్ అని పాసింగ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇది మెయిన్ హైవే కాబట్టి ఎక్కువ రద్దీగా ఉంటుందండి. చాలా ఓవర్ టర్న్ తాలూకా బళ్ళు అనేవి చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి. సో అనుకోకుండా సడన్గా బ్రేక్స్ వేసినా కూడా బ్రేక్స్ అనేవి ఆగవు. సో అందుకని మనం చాలా జాగ్రత్తగా స్లోగా వెళ్ళాలండి. ఎందుకంటే మన బండి కూడా చాలా స్లోగా వెళ్తున్నాం మనమైతే. ఎందుకంటే మనది కూడా లోడ్లో ఉంది కాబట్టి మనమైతే చాలా జాగ్రత్తగా స్లోగా వెళ్దామండి. సో ఇక్కడ నుండి అయితే హైవే నుండి మనం సైడ్ డైవర్షన్కి అయితే తీసుకోవాలండి. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లుగా అయితే ఫ్లైఓవర్ కింద నుండి మనం స్ట్రైట్గా వెళ్ళొచ్చు. మన ముందు టిప్పర్స్ అయితే వెళ్తున్నాయండి. సో ఆ టిప్పర్స్ రైట్ సైడ్కి టర్న్ తీసుకుంటే మనం కూడా ఈ యొక్క టర్న్ ఓవర్ నుండి మనం టర్న్ చేసుకోవాలి, రివర్స్ తీసుకు సారీ రైట్ తీసుకోవాలి. అవైతే మళ్ళీ హైవేకి వెళ్ళడానికి వాళ్ళు రైట్ సైడ్ తీసుకున్నారు. మనమైతే స్ట్రైట్గా వెళ్ళిపోదాం. మనం స్ట్రైట్గా వెళ్ళిపోయినట్లుగా అయితే మనకి చల్లపేట రూట్ అనేది వస్తుందండి.
మనమైతే ఇప్పుడు దరివాడ విలేజ్కి అయితే దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ రైట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకొని మనం ఇక్కడ వెళ్ళిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆహ్లాదకరంగా ఉంది చుట్టూ క్లైమేట్ అంతా. ఈ విలేజ్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే వీళ్ళ విలేజ్కి వెళ్ళే ముందు కూడా చుట్టూ చెట్లతో చాలా పచ్చదనంగా ఉంటుందండి. ఈ విలేజ్ యొక్క గ్రామస్తులైతే వాళ్ళ యొక్క విలేజ్కి రావడానికి చుట్టూ చెట్లు అయితే బాగా నాటుకున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ పచ్చదనంతో మధ్యలో వీళ్ళ తాలూకు విలేజ్ అయితే ఉంటుంది. మనమైతే విలేజ్లోకి ఎంటర్ అయిపోయామండి. అక్కడ దూరంగా బ్లూ కలర్ తార్పతో ఉంది చూడండి, అవి కూడా సాల్ట్ బ్యాగ్సేనండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎదురుగా రైట్ సైడ్లో బ్లూ కలర్ తార్ప ఉంది కదా, సో అదే మనం అక్కడ ఇక్కడే అన్లోడ్ చేయాలి ఈ సాల్ట్ బ్యాగ్స్ని. మనమైతే అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చేసామండి. సో మనమైతే బండిని సైడ్ పార్క్ చేసుకొని అన్లోడింగ్ అయితే చేయించుకుందాం. సో మేమైతే వచ్చేసాం అన్లోడ్ పాయింట్కి. సో ఆ బస్తాలు కనిపిస్తున్నాయి కదా, సో అక్కడైతే ఈ బస్తాలు అనేవి అన్లోడ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే ఈ బస్తాలు అనేవి ఆ యొక్క బస్తాల్లో అన్లోడ్ చేస్తారండి. వీళ్ళు ఏ విధంగా అయితే కష్టపడతారో మీరు వీడియో లాస్ట్ వరకు కూడా చూడండి.
ఫ్రెండ్స్, అన్లోడ్ అయితే అయిపోయింది. చూశారు కదా ఈ ఎండలో వాళ్ళు ఏ విధంగా అయితే కష్టపడ్డారో అన్లోడ్ చేశారు. సో వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసారని నేను నమ్ముతున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఉంటాను friends, thank you, thank you so much.